గాయస్ అందరూ బాగున్నారు గాయస్, నేను కూడా బాగున్నా గాయస్. ఈరోజు ఈ వీడియో ఏంటంటే గాయస్, మీ ముందుకైతే మంచి వీడియో ఎడిటింగ్ అయితే తీసుకొచ్చాను. అదే మనం ప్రభాస్ అనేది ఇప్పుడు పోస్టర్ ఒకటి రిలీజ్ అయితే రిలీజ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఆ పేరు వచ్చేసి రాజా సాబ్ అనేది సినిమా అయితే, అంటే సినిమా కాదు, ఆ ఫోటో అనేది బాగా రిలీజ్ అయితే అయింది, అది బాగా వైరల్ అయితే అయింది. నేను వచ్చేసి నేను ప్రభాస్ అన్న గురించి ఒక వీడియో అయితే చేసిన అన్నమాట. ఫోటో ఎడిటింగ్ అనేది ఒకసారి అది నేను ఏ విధంగా చేసిన ఒకసారి చూసుకోండి. చూసుకుని గైస్ మనకి ఇక్కడ ఫుల్ హెచ్డీగా అయితే వచ్చింది. అసలు మీరు అంత జూమ్ చేసుకున్నా కానీ మీకు బోర్ బోర్ అయితే కనిపించదు. ఇక్కడ రాజా షాప్ అని చెప్పేసి ఇక్కడ అన్నది టైటిల్ అయితే ఇచ్చాను. ఇక్కడ మనకి ఫొటోస్ పెట్టుకోవటానికి అయితే ఇచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి గైస్ ఇక్కడ మనకి జూమ్ చేసుకుంటే ఇక్కడ మనకి కొంచెం అసలు ఎఫెక్ట్ లాగా మళ్ళీ కాపాడుతుంది గైస్. సేమ్ ఇదే విధంగా అయితే వచ్చింది గైస్. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుని గైస్. నేను ప్రతి పెట్టి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి గైస్. సరే గైస్, ఇంక వెళ్ళిపోదాం గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆడ పిక్సెల్ యాప్ కానీ లేకపోతే యూట్యూబ్లో లింక్ ఉంది, డౌన్లోడ్ అయితే చేసుకున్నాను. లేకపోతే ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా అయితే ఉంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ యూట్యూబ్ సైజ్ అయితే తీసుకొని ఏదో నొక్కినాక బ్యాక్గ్రౌండ్లో పోయి ఒక మంచి బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకొని నేను తీసుకున్నాను. సేమ్ అదే విధంగా అదే తీసుకుని మళ్ళీ అదే విధంగా అయితే కొంచెం ఏ విధంగా అయితే పెట్టుకొని ఇక్కడ మనకి కలరింగ్లోకి వచ్చినాక కొంచెం కలరింగ్ అని చెప్పేసి ఇచ్చుకోండి. అది కొంచెం ఏ విధంగా సేమ్ నా విధంగా రావాలంటే నాలాగే పెట్టుకోండి. తర్వాత మన ప్రభాస్ అన్న ఫోటో అయితే తీసుకొని కొంచెం జూమ్ అనేది కొంచెం తగ్గించండి. చూసారు గైస్, మన ఫోటో ఏ లెవెల్ అయితే ఉందగా. తర్వాత అన్నయ్య గారికి ఏం చేస్తారంటే లాక్ వేసుకొని సేమ్ అదే విధంగా ఇంకొకటి ఏంటంటే సినిమా టైటిల్ అయితే తీసుకోండి, మనకి సింపుల్ అయిపోద్ది అనమాట. అది సింపుల్ అయిపోద్ది. అది విధంగా అయితే వేరే తెచ్చుకొని సేమ్ అదే విధంగా తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే మనకి ఫేస్ పేజీలు ఉన్నాయి కదా, అది తీసుకోండి. అది కొంచెం జూమ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసేయండి.
నేను ఇది మామూలుగా శాంపుల్గా అయితే చేస్తున్నమాట. ఇప్పుడు ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ఉంటారుగా, వాళ్ళ కోసం అయితే చేస్తాను. మళ్ళీ నేను ఇంకొకటి అయితే చేస్తాను అనమాట. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక మంచి ఫోటో ఎడిటింగ్ అయితే తీసుకొస్తాను అయితే. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు నీకు నేను ప్రేమ అది ఫోటో తయారు చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పిక్సీ కానీ బాగుంటే సూపర్ అని చెప్పేసి నాకు మెసేజ్ అయితే పెట్టండి. కింద నా మొబైల్ నెంబర్ ఇస్తాను యూట్యూబ్లో తమ్నేల్ మీద, ఆ నెంబర్కి అయితే కాల్ అయితే చేసుకోండి. మీకు ఆన్ the spray అంటే నేను రిప్లై అయితే మీకు అయితే ఇస్తాను అనమాట. వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, రిప్లై అయితే ఇస్తాను. తర్వాత ఇక్కడ ఆ విధంగా పెట్టేసినాక తర్వాత ఇక్కడ మనకి కింద మీకు చూపించే కదా ఫ్రెండ్స్, అదే జూమ్ చేసుకున్నా కానీ బెర్రు బెర్రుగా పడుతుంది. ఇంకా అది ఇదిగో ఈ విధంగా అయితే తీసుకొని నేను ఈ బ్యాక్గ్రౌండ్ అన్నీ వచ్చేసి మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. పుట్టు వెనక్కి వెళ్ళినాక అదనమాట. సింపుల్గా ఆరు పెట్టుకుంటే ఈ విధంగా అయితే వచ్చింది గాయస్. తర్వాత దీనికి లాక్ వేసుకొని ఇదైతే పడుతున్నా లాస్ట్లో ఇది పెట్టుకుని గాయస్. ఇంకొక వీడియోతో మేము ముందు వస్తా గాయస్. Thanks.